మంగళం నిత్య శుభమంగళం. Welcome to Sri Latha healthy kitchen. Friends, మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ఈవేళ మంచి హెల్తీ డిషెస్తో మీ ముందుకు వచ్చాను. అదేంటో తెలుసండి, మీకు ఇప్పటికే అర్థమైపోయింది. Carrot rice. Yes, carrot rice. Carrot rice అనేది ఆరోగ్యానికి చాలా మంచిదండి. ఎంత మంచిది అంటే ఫైబర్ కంటెంట్ ఎక్కువ ఉండి, ఏ విటమిన్ ఎక్కువగా ఉండి, మనకి పచ్చి పచ్చిగా అంటే మరీ ఫ్రై చేసేయకుండా వండుకునేలా చూపిస్తాను. ఇవి చూడండి, ఒక గ్లాస్ అయితే బాస్మతి రైస్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగేసి నానబెట్టుకోవాలి. కాస్తంత వాటర్ ఎక్కువ వేసుకోవాలండి, ఎందుకంటే ఇందులో ఉన్నటువంటి కార్బోహైడ్రేట్స్ ఏమైనా కెమికల్స్ యాడ్ అయితే అన్నీ కూడా వంచేసుకోవాలన్నమాట. నేనేం చేశానంటే ఇందులోనే టమాటాలు వేసేసి ఉడకబెట్టేసాను అనమాట. ఎందుకంటే టమాటా సూప్ కూడా చేద్దామని, ఇందులోకి టమాటా సూప్ చేద్దామని రెడీ చేస్తున్నాను అనమాట. ఇక వామాకులు కూడా యాడ్ చేసుకుంటే చాలా మంచిది. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకున్నాను. క్యారెట్ అయితేనండి చాలా ఎక్కువగా అర కేజీ క్యారెట్ అయితే తురిమేసాను. ఇంచుమించు పావు కేజీ రైస్ వేసాను. అర కేజీకి కొంచెం తక్కువ క్యారెట్ తురిమేసాను అనమాట. అంత ఎక్కువగా మనం క్యారెట్ తినగలుగుతాం అనమాట. అదే కూరలా చేస్తే మనకు అంత వెళ్ళదు, ఇలా చేసేస్తే ఖచ్చితంగా తింటా అనమాట. కొంచెం బాణలు పెట్టుకుని కొంచెం ఆయిల్, కాస్త జీడిపప్పు వేసాను, అది ఆప్షనల్. ప్లస్ అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కస్తూరి మెంతి ఉన్నది మా ఇంట్లో, అది వేసాను అనమాట. అది లేకపోయినా ఏం కాదు, వాడుకోవచ్చు. కొంచెం వామాకు ఉంటుంది కదా, ఆ ఆకును కూడా మనం బాగా యాడ్ చేసుకుంటే చాలా మంచిది అనమాట. ఇది హెల్త్ డిష్ అండి. అలాగే కొంచెం టమాటా ప్యూరీ కూడా వేసాను అనమాట. టమాటాలు ఉడకబెట్టాను కదా, అవి తీసేసి ప్యూరీ చేశాను అనమాట. కొంచెం కారం, అలాగే సాల్ట్, ఉప్పు, కారం, పసుపు అన్నీ వేసుకోవాలన్నమాట. కొంచెం అదిగో వామాకును కూడా యాడ్ చేస్తున్నానండి. మనం ఎక్కువగా వేసుకోవచ్చు, మళ్ళీ లేదంటే కొంచెం వేసుకున్న టేస్ట్ అనేది బాగానే ఉంటుంది. ఇంకోండి క్యారెట్ తురుము అంతా కూడా వేసేసాను అనమాట. కొంచెం ఉంచాను, ఎందుకంటే టమాటా సూప్ చేస్తామంటున్నాను కదా, ఆ టమాటా సూప్లోకి అనమాట. దీన్ని కొంచెం బాగా ఫ్రై చే బాగా అంటే మరీ డీప్ ఫ్రై చేయొద్దు, పచ్చి పచ్చిగా ఉండాలండి. క్యారెట్ ఎప్పుడు కూడా ఏంటంటే పచ్చిగానే తినడానికి ట్రై చేయాలి. దీన్ని బాగా వేయించేసి కర్రీ అయితేనండి బాగా వేయించిందే కూర తినబుద్ధి కాదనమాట. ఇంకా కానీ అందులో ఏమీ ఉండదు, ఏ విటమిన్ అంటూ ఏమీ ఉండదు అనమాట. అందుకని నేను సాధ్యమైనంత వరకు ఏం చేస్తానంటే క్యారెట్ ఇలా చేస్తాను. ఇదిగో కొంచెం మసాలా పొడి, మసాలా పొడి అంటే బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే కొంచెం యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి మనకి ఎక్కువ యాడ్ అవుతాయి అనమాట. ఇదిగో రైస్ని చక్కగా వంచేసిన రైస్ని అందులో వేసి బాగా తిప్పి ఒక్క నిమిషం అలా సిమ్లో పెట్టేసుకోవాలన్నమాట. పెద్దగా వేగనివ్వకూడదు, కొంచెం పచ్చిగానే ఉండాలి. ఇగో టమాటా ప్యూరీకి టమాటా ప్యూరీ అందులో వేసేసి కొంచెం క్యారెట్ వేసి ఉప్పు కారం కొంచెం వామాకు కూడా వేసాను నేను. కాస్త ఉప్పు కారం వేసుకుని నేనైతే కొంచెం చాట్ మసాలా వేస్తానండి ఇందులో, బాగుంటుంది అనమాట. మనం ఇంకా ఆయిల్ గీలు ఏమి వేయకూడదు, జస్ట్ దాన్ని అలా ఉడకబెట్టేసుకుని మనం కర్రీలాగా యూజ్ చేసేసుకోవాలన్నమాట. ఎందుకంటే టమాటా సారీ క్యారెట్ రైస్లో కాస్త ఆయిల్ పడింది కదా, దీన్ని ఇలా బ్యాలెన్స్ చేసేసుకోవాలన్నమాట. అయినా చాలా బాగుంటుంది. Okay, bye bye, see you.